ప్రముఖ కాలేజీలో ప్రియాంక ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతుంది. ప్రతిరోజు కాలేజీకి నడుచుకుంటూ వెళ్ళేది. కాలేజీకి వెళ్ళిన ఆ దారిలో బట్టల షాప్లో పనిచేసే శివ ఆమెను చూడగానే ఇష్టపడ్డాడు. మొదట ప్రియాంక శివ చూసే చూపులను పెద్దగా పట్టించుకోలేదు. శివ తీక్షణమైన చూపులు ఆమెను ఎక్కడో తాకాయి. తను నన్ను చూస్తున్నాడని గ్రహించింది. కానీ తను చూసేది కాదు. అయినా సరే ప్రియాంక కోసం ప్రతిరోజు తన షాప్ ముందు ఎదురు చూసేవాడు. ఆమె తన వైపు చూస్తుందా లేదా అని టైంకి బయటికి వచ్చి నిలబడేవాడు. అంతేకాదు, రోజు ఆమె వెనకే వెళ్తున్నా ఏనాడు నో చెప్పలేదు ప్రియాంక. ఇది పాజిటివ్ సిగ్నల్ అనుకున్నాడు శివ. ప్రియాంక తన వెంట శివ పడుతున్నాడని గ్రహించింది. 6 నెలల తరువాత ఎప్పటికో తన వెంట పడటం నచ్చిందో లేదంటే తనను అమితంగా ఇష్టపడుతున్నాడని నచ్చిందో మొత్తానికి శివకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది ప్రియాంక. రోజు ఆమె కోసం వెయిట్ చేస్తూ ఆమె కాలేజ్ చుట్టూ రోజంతా తిరుగుతూ ఎంజాయ్ చేసేవాడు. ఆ తరువాత ఒకరోజు శివ డైరీ మిల్క్ చాక్లెట్తో పాటు ఒక రోజ్ ఫ్లవర్ చేతిలో పెట్టి I love you చెప్పాడు. ప్రియాంక కూడా I love you two అని చెప్పింది. ఇద్దరు ప్రేమికులుగా 1 ఇయర్ పాటు కలిసి తిరిగారు. తన ఫ్రెండ్ బైక్ మీద ప్రియాంకను ఎక్కడికి పడితే అక్కడికి తీసుకుని వెళ్ళేవాడు శివ. ఆమెను పీకల్లోతు వరకు ప్రేమించాడు. బీకాం ఫస్ట్ ఇయర్కి వచ్చిన తరువాత ప్రియాంక కాలేజ్ మారింది. ఆ సమయంలో కూడా శివ ప్రతిరోజు కాలేజ్కి దగ్గరికి వెళ్ళి తన ప్రియురాలు ప్రియాంకని కలిసేవాడు. లంచ్ తరువాత బైక్పై ఆమెను తీసుకొచ్చేవాడు. కాలేజ్ సెలవులు వచ్చినా సరే వాళ్ళిద్దరూ కలుసుకునేవారు. ఒకే వీధిలో ఉండటంతో ఏదో ఒక వంకతో శివని చూడటానికి తన షాప్కి వెళ్ళేది ప్రియాంక. ఎప్పుడైనా కలుసుకోవాలంటే అప్పుడు తన స్నేహితుల ఫోన్తో ఫోన్ చేయించుకుని బయటికి వెళ్ళి శివని కలిసేది. మరోవైపు ఆమెపై పిచ్చి ప్రేమను పెంచుకున్నాడు శివ. ప్రియాంక లేకుండా తన జీవితమే లేదనుకున్నాడు. ప్రియాంక ఫైనల్ ఇయర్కి వచ్చాక ఆమెని పెళ్లి చేసుకోవాలని అనుకున్నాడు శివ. అదే విషయాన్ని ఆమెకి చెబితే సరే అన్నది. కానీ ముందు లైఫ్లో నువ్వు సెటిల్ అవ్వు, ఇలా షాప్లో పనిచేస్తే ఎలా బతుకుతాం అని శివాకు చెబుతోంది ప్రియాంక. కానీ తను స్వంతంగా షాప్ పెట్టుకుంటానని చెప్పాడు శివ. నువ్వు చదువు పూర్తి చేసేసరికి నేను కూడా సొంత కాళ్ళపై నిలబడతాను అని చెప్పుకొచ్చాడు శివ. అలా వారి ప్రేమ సాఫీగా సాగుతుంది. మరో లోకంలో ఇద్దరు ప్రేమికులు విహరిస్తున్నారు. అయితే ఒకే వీధిలో ఒకే చోట ఉన్నప్పటికీ ఖచ్చితంగా దొరికిపోతారు. ప్రియాంక శివ విషయంలో అదే జరిగింది. వారి వీధిలో జాగ్రత్తగా ఉండే వీరు కాలనీ దాటగానే రెచ్చిపోయేవారు. శివ అంటే ఇష్టం ఉన్న ప్రియాంకకి తండ్రి అంటే ప్రేమ ఎక్కువ, అలాగే భయం కూడా ఉంది. తన తండ్రి ప్రేమిస్తే ప్రాణం ఇస్తాడు, లేదంటే ప్రాణం తీస్తాడు అని కూడా తెలుసు. అయినా జాగ్రత్తలు తీసుకుని ఇద్దరూ కలిసి తిరిగేవారు. అలా 1 ఇయర్ తరువాత వారి love story బయటపడింది. ఒకరోజు సినిమా థియేటర్లో ప్రియాంక శివలు ఉండగా ఆమె బంధువులు చూశారు. శివని గట్టిగా పట్టుకుని కూర్చున్న ప్రియాంకని చూసి ఖచ్చితంగా లవర్ అని భావించారు. అదే విషయాన్ని ఆమె తల్లిదండ్రులకు చెప్పారు. ఇక ప్రియాంక తండ్రి డబ్బు పలుకుబడి ఉన్న వ్యక్తి. తన బంధువులు ప్రియాంక థియేటర్లో క్లోజ్గా ఒక అబ్బాయితో ఉన్నది అని చెప్పినా ప్రియాంక తండ్రి నమ్మలేదు. తన కూతురు మీద ఆయనకున్న నమ్మకం. చదువులో ప్రియాంక అంత చురుకేమీ కాదు, యావరేజ్ స్టూడెంట్. అయినా ప్రియాంకను ఏనాడు చదువు గురించి ఇబ్బంది పెట్టలేదు. తన ఇంటి దగ్గర కాలేజీలో ఇంటర్మీడియట్ చదివించాడు. దూరం పంపించడం ఎందుకనేది ఆయన ఆలోచన. డిగ్రీ కూడా అంతే, తన ఇంటి దగ్గర ఉన్న కాలేజీలో చదివించాడు. అదే ప్రియాంక శివకి బాగా కలిసి వచ్చింది. స్టూడెంట్ మాదిరిగానే వెళ్ళి హాయిగా కాలేజ్ ప్రాంగణంలోనే శివ ప్రియాంకతో కబుర్లు చెప్పేవాడు. వారి ప్రేమ బలంగా మారింది. కానీ తన కూతురు ఒక వ్యక్తిని ప్రేమించిందంటే ప్రియాంక తండ్రి నమ్మలేదు. ఎందుకంటే ఏ తండ్రికైనా తన పిల్లల మీద అపారమైన నమ్మకం ఉంటుంది. ఇక్కడ అదే జరిగింది. కానీ ప్రియాంక తండ్రి తొందరపడలేదు. అసలు ఆ అబ్బాయి ఎవరు, ఏమైనా కుట్ర చేసి ప్రియాంకని లోబర్చుకున్నాడా అని ఆరా తీయాలనుకున్నాడు. రహస్యంగా తనకు తెలిసిన వాళ్లను ప్రియాంక ప్రేమించింది ఎవరని కనుక్కోమన్నాడు. వాళ్ళు ఆ నెక్స్ట్ డే నుండి ప్రియాంకను ఫాలో అయ్యారు. సరిగ్గా కాలేజ్ పూర్తి అయ్యే సమయానికి ప్రియాంక తన ప్రియుడు శివ బైక్పై వెళ్ళటం గమనించారు. తన షాప్కి కొద్దిగా దూరంలో దింపాడు. ఆమె నడుచుకుంటూ ఇంటికి వెళ్ళింది. శివ ఏమో షాప్లోకి వెళ్ళి తన పని తను చూసుకున్నాడు. ఇక శివ గురించి ఆ షాప్ ఓనర్తో ఆరా తీశారు. అతను నా షాప్లో పనిచేసే వర్కర్ అని, నెలకు 8,000 జీతం అని చెప్పాడు. అదే విషయాన్ని ప్రియాంక తండ్రికి చెబుతారు. ఇక అంతే, కోపం తట్టుకోలేక ప్రియాంక ఫోన్ లాక్కుని చూశాడు. అందులో శివతో దిగిన ఫొటోస్, వాట్సాప్ చాటింగ్ చూశాడు తండ్రి. దాంతో ప్రియాంకని నిలదీశాడు. తామిద్దరం ప్రేమించుకుంటున్నాం అని తండ్రికి చెబుతుంది. పెళ్లి చేసుకుంటారా అని అడిగాడు తండ్రి. అవును చేసుకుంటాం అని ప్రియాంక తండ్రికి చెబుతుంది. తండ్రి పరువు అక్కర్లేదు అనుకుంటే ఇప్పుడే ఇంటి నుంచి వెళ్ళిపో, తరువాత వెళ్ళిపోతాను, ఇంకా 3 ఏళ్ళు బజార్లో తిరిగి నా పరువు ఇంకా తీస్తాను అని అంటే ఒప్పుకోను. వెళ్ళాలి అనుకుంటే ఇప్పుడే ఇంటిలో నుంచి బయటికి వెళ్ళు ఉండాలి అనుకుంటే ఆ అబ్బాయిని మరిచిపో అని చెప్తాడు ఆ తండ్రి. కూలీ పని చేసుకున్న వాడిని చేసుకుని నువ్వు ఏం సుఖపడతావు? నీ బతుకు హీనంగా అవుతుంది. నా మీద ప్రేమ గౌరవం ఉంటే అతనిని మరిచిపోమని నీ మీద ప్రేమతో చెబుతున్నా అని స్వీట్ వార్నింగ్ ఇచ్చాడు తండ్రి. సరే డాడీ అంటూ నీ మాట వింటాను, నా జీవితంలో అతని ముఖం చూడనని ఫోన్లో ఉన్న అతని నెంబర్ డిలీట్ చేసింది. దీంతో ప్రియాంకకు తన తండ్రికి వివాదం ఒక గంటలో ముగిసిపోయింది. ఇక శివ మాత్రం ఎప్పటి మాదిరిగానే ఆమెతో మాట్లాడేందుకు ఫోన్ చేస్తూనే ఉన్నా ఫోన్ కలవటం లేదు. శివ నెంబర్ బ్లాక్ చేసింది ప్రియాంక. కాలేజీకి వస్తుందేమోనని వారం రోజుల పాటు షాప్ ముందు కాపు కాశాడు. కానీ కనిపించలేదు. కాలేజ్ దగ్గర ఆమె స్నేహితులను అడిగినా సరే తమకు తెలియదనేశారు. దీంతో శివ పిచ్చోడైపోయాడు. సరిగ్గా వారం తరువాత కాలేజ్కి తమ బంధువుల బైక్పై వెళ్తూ కనిపించింది ప్రియాంక. వెంటనే కాలేజ్ దగ్గరికి చేరుకుని ఆమెకు ఫోన్ చేసినా కనెక్ట్ కావటం లేదు. దీంతో కాలేజ్ ముగిసే వరకు అక్కడే వెయిట్ చేశాడు. ఆమెతో మాట్లాడేందుకు ప్రయత్నించినా సరే ఆమె కనీసం ముఖం కూడా చూడకుండా ఫ్రెండ్స్తో వెళ్ళిపోయింది. శివ వెళ్ళి సీరియస్గా అందరూ ముందే నీకు ఏమైంది అని అడిగాడు. ఆమె పక్కకు పిలిచి నువ్వు నన్ను మరిచిపో, నేను నిన్ను మరిచిపోయాను, నా వెంట పడద్దు, మా డాడీ చూస్తే నీకు ప్రమాదం అని చెబుతోంది ప్రియాంక. అతని మంచి కోరి చెప్పినా అతను అసలు వినలేదు, వెంట పడుతూనే ఉన్నాడు. ఈ విషయం తెలుసుకున్న ప్రియాంక తండ్రి శివ పని చేసిన షాప్ దగ్గరకు వెళ్ళి శివకు వార్నింగ్ ఇచ్చాడు. ఇలాంటి వాడిని పనిలో ఎలా పెట్టుకుంటారు అని ఓనర్ని అంటాడు. నీ కూతురుతో వాడు తిరిగితే నాలాగా ఊరుకుంటావా అంటాడు. ఫైర్ అవుతాడు. దీంతో శివని పనిలో నుంచి తీసేశాడు ఓనర్. చివరకు కాలేజీకి కూడా సరిగ్గా వెళ్ళటం మానేసి ఇంటిలోనే ఉంటుంది ప్రియాంక. దీంతో పిచ్చోడైపోయాడు, సైకోగా మారాడు శివ. తన ముఖం కూడా చూడటం లేదని రగిలిపోయాడు. దీంతో పక్కా ప్లాన్తో ఒకరోజు 10 గంటలకి ప్రియాంక ఇంటి వెనుక నుంచి ప్రహరీ గోడ మీద నుంచి దూకాడు శివ. హాల్లోని కూర్చుని టీవీ చూస్తున్న ప్రియాంక దగ్గరకు వేగంగా వెళ్ళాడు శివ. ఎందుకు మాట్లాడటం లేదు అని నిలదీశాడు. నువ్వు నన్ను ప్రేమిస్తావా లేదా అంటూ అరిచాడు. నేను నిన్ను మరిచిపోయాను, నువ్వు కూడా మరిచిపో, ముందు ఇంట్లో నుంచి వెళ్ళిపో అని శివ మీద అరిచింది ప్రియాంక. పైన గదిలో పడుకున్న ప్రియాంక తండ్రి ఆ మాటలను విని వచ్చాడు. వస్తూనే నీకు ఎంత ధైర్యం ఉంటేనే నా ఇంటికి వస్తావా అని శివ వైపుకు వస్తూనే అంటాడు. ప్రియాంకను తండ్రిని చూసిన శివ కోపంతో అప్పటికే తెచ్చుకున్న కత్తితో ప్రియాంక కడుపులో పొడిచాడు. ప్రియాంక తండ్రి దగ్గరికి వచ్చేలోపే వేగంగా పొడిచాడు.
ఆ తరువాత ప్రియాంక తండ్రి శివని పట్టుకోవడానికి ప్రయత్నించగా అతని చెయ్యి కత్తితో గాయపరిచి అక్కడి నుంచి పారిపోయాడు. వెంటనే ప్రియాంకను హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు తండ్రి. మరుసటి రోజే ట్రీట్మెంట్ తీసుకుంటూనే ప్రాణం విడిచింది ప్రియాంక. తనను ప్రేమించినందుకు అలాగే తండ్రి కోసం ప్రేమను వద్దన్నందుకు హత్య చేశాడు. నిజమైన ప్రేమ హత్యలను కోరుకోదు, మరొకరి బాగును కోరుకుంటుంది అన్న విషయం తెలియని ఆ మూర్ఖుడి ఆవేశంలో ప్రియాంకని చంపేశాడు. 2 రోజుల తరువాత శివని పట్టుకున్న పోలీసులు శివ ప్రియాంకను హత్య చేశాడని నిర్ధారించారు. సాక్ష్యాలను సేకరించి కోర్టు ముందు ఉంచారు పోలీసులు. అయినా శివ నన్ను వద్దనుకున్న ప్రియాంకకి ఇలాంటి శిక్ష పడాలి అంటాడు. విన్న పోలీసులు నీది ప్రేమ కాదు, నీవు మూర్ఖుడివి. ప్రేమించిన వాళ్ళు మరొకరి మంచి కోరుకుంటారు, ఇలా చెయ్యరు. ప్రేమ ఒక్కటే జీవితం కాదు. నిన్ను కన్న తల్లిదండ్రులకు ఏం చెప్తావు? కోటి ఆశలతో నిన్ను కన్నవాళ్ళకి నీవు ఇచ్చిన సమాధానం ఇదేనా? వాళ్ళ గురించి ఒక్కసారైనా ఆలోచించావా? మీలాంటి యువకులు చిన్న చిన్న సరదాల కోసం మీ జీవితాలను పోగొట్టుకుంటున్నారు. విన్నారా ఫ్రెండ్స్, శివ చేసింది ఎంతవరకు కరెక్ట్ అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. Please like, share and subscribe.